ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. శివ పురాణాల ప్రకారం శని త్రయోదశికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ నెల మే పదవ తేదీన శనివారం రోజు శని త్రయోదశి ఏర్పడింది. ఈ శని త్రయోదశి తిథి శివుడికి చాలా ఇష్టమైనది. కాబట్టి మే పది శని త్రయోదశి వచ్చేలోపు ఈ వీడియో కనుక మీ కంటపడితే మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. అపార కుబేర ధనయోగం సిద్ధిస్తుంది. ఈ శని త్రయోదశి రోజున శివుడిని పూజిస్తే అపారమైన ధనలాభాలు కలుగుతాయి. శని త్రయోదశి రోజున పాటించాల్సిన విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే శని త్రయోదశి ఏర్పడుతుంది. ఇంతటి పవిత్రమైన త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళండి. ఎందుకంటే ఈ శని త్రయోదశి రోజున శివపార్వతులు శివాలయంలో తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ ఒక్క రోజున శివాలయానికి వెళ్తే శివపార్వతుల ఆశీర్వాదం సంపూర్ణంగా మీకు కలుగుతుంది. శని త్రయోదశి అంటేనే శివుడిని పూజించాలి. ఎందుకంటే క్షీరసాగర మదనం జరిగినప్పుడు పరమేశ్వరుడు విషాన్ని మింగి తన కంఠంలో ఆ విషాన్ని దాచుకొని సర్వలోకాలను కాపాడతాడు. కాబట్టి శివయ్యకు ధన్యవాదాలు చెప్పడానికి ముక్కోటి దేవతలందరూ శివుడి వద్దకు వెళ్ళిన రోజే ఈ శని త్రయోదశి. శనివారంతో కలిసొచ్చిన శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో శివుడిని పూజించండి. జిల్లేడు పూలతో కానీ గన్నేరు పూలతో కానీ శివుడిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. శనిదేవుడి పేరు వినగానే ప్రతి ఒక్కరూ భయపడిపోతూ ఉంటారు. కానీ మన ఆయుష్ను పెంచే దేవుళ్ళలో శనీశ్వరుడు ఒకడు. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున నవగ్రహాలలో ఉన్న శనికి తైలాభిషేకం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం వరిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ త్రయోదశి రోజున నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. చాలా మంది జాతకంలో దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది. ఏ పని చేసినా అస్సలు కలిసిరాదు. అలాగే ఎల్లప్పుడూ వారు డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ శని త్రయోదశి రోజున ఉదయం తలస్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చొని ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఖచ్చితంగా అదృష్టం పెరుగుతుంది. ఇక మీ జాతకంలో ఉన్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఎలినాటి శని దోషాలతో ఇబ్బంది పడేవారు శని త్రయోదశి రోజున ఉపవాసం ఉండండి. ఎవరైతే ఉపవాసం ఈ రోజు ఉంటారో వారికి శని వల్ల కలిగే కష్టాలన్నీ తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి.
ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శనీశ్వరుని వాహనం కాకి. కాబట్టి ఆ శని త్రయోదశి రోజున కాకికి ఆహారాన్ని పెడితే చాలా మంచిది. అలాగే ఈ రోజున మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి ఆహారంగా పంచదారను వేయండి. ఈ శని త్రయోదశి రోజున కాకికి ఆహారం పెడితే కటిక పేదవాడైనా సరే ధనవంతుడు అవ్వక తప్పదు. అంతటి శక్తి ఈ శని త్రయోదశికి ఉంటుంది. శనీశ్వరుని భార్య జ్యేష్ఠాదేవి. పురాణాల ప్రకారం రావి చెట్టు మొదల్లో జ్యేష్ఠాదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ శక్తివంతమైన శని త్రయోదశి రోజు రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మరీ ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజు రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తే మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. అలాగే సకల పాపాలు తొలగిపోయి ఈ సంవత్సరం అంతా ఐశ్వర్యం కలిసొస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోకండి. శివుని వాహనం నంది. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి నంది చెవిలో మీ కోరికలను చెప్పుకోండి.
ఎవరైతే ఈ రోజున ఇలా చేస్తారో వారు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో అలాంటి వారు శని త్రయోదశి రోజు మీ ఇంటి పడమటి దిక్కున ఎనిమిది వత్తులను ఒక్కటిగా చేసి నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరిపోతుంది. ఈ శని త్రయోదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నూనె, నువ్వులు, మినపగుండ్లు కొనకూడదు. శని త్రయోదశి రోజున ఈ వస్తువులను కొంటే మీ ఇంటికి కటిక పేదరికం ప్రారంభమవుతుంది. అలాగే ఈ త్రయోదశి రోజున తప్పనిసరిగా మీ కాలికి నల్లదారాన్ని కట్టుకోవాలి. ఎడమ కాలికి నల్లదారం కట్టుకుంటే కష్టాల నుండి త్వరగా విముక్తి పొందుతారు. అలాగే ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. మీ ఇంటి సంపదను రెట్టింపు చేయడంలో తులసి ఆకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. అలాగే ఈ శని త్రయోదశి రోజున శివలింగానికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి ధ్వజస్తంభం చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే శివానుగ్రహం మీకు తప్పక లభిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున నువ్వుల నూనెను దానం చేస్తే చాలా మంచిది. ఈ శక్తివంతమైన శని త్రయోదశి రోజున నల్లటి వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ శని త్రయోదశి రోజు మీ ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కట్టండి.
ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజు మీ బీరువాలో ఐదు యాలకులను పెట్టుకోండి. ఇలా చేస్తే మీ బీరువాలో ఉన్న సంపద రెట్టింపు అవుతుంది. శనిదేవుడి అసలు పేరు శనైశ్చరుడు. ఈశ్వర శబ్దం ఎక్కడైతే ఉందో అక్కడ ఐశ్వర్యం ఉంటుంది. ఈ శని త్రయోదశి రోజున శివయ్యను అలాగే శనిదేవుడిని పూజిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.